నా కూతురు చావకి కారణం నువ్వేగా.
నేను కాదు.
ఈరోజు ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నువ్వే. ఎందుకు చేశా?
మీకెలా తెలుసు?
ఎందుకు చంపావు నా కూతుర్ని?
నేను చెప్పలేదు.
అబద్ధం ఆడకు.
అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నిజం, కానీ యాక్సిడెంట్ జరిగిన రోజు డివైడర్ బ్లాక్ మూవ్ చేసింది నేను కాదు.
అందరూ ఇదే చెప్తున్నారు, వాళ్ళస్సలు ఏ తప్పు చేయలేదని. ఆ రోజు రాత్రి నేను అర్ణ ఫ్లైఓవర్ మీద నెమ్మదిగానే వెళ్తున్నాం. అర్ణ, నిద్రొస్తుందా బంగారం?
లేదమ్మా.
నువ్వు బ్లాక్ మూవ్ చేయడం వల్లే మేం పడిపోయాం.
నేను మూవ్ చేయలేదు.
ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు.
చాలా రక్తం పోయినట్టుంది.
యాక్సిడెంట్ అయిన చాలాసేపటి దాకా ఎవరూ చూడలేదంట మేడం.
పాప కూడా ఉందన్నారే, ఎక్కడా?
పాప అప్పుడే చనిపోయింది.
అయ్యో.
బాడీని పోస్ట్మార్టంకి పంపించాం. పాపం మేడం, చిన్న పాప.
అమ్మా బాయ్.
అర్ణా,
అమ్మా
రారాన బంగారం. తన వయసు ఐదు సంవత్సరాలు. చావంటే ఏంటో కూడా తనకి తెలీదు తెలుసా? రెండు నెలల్లో తన బర్త్డే. ఆ రోజు కోసం ఎదురు చూ
అమ్మా ఏడుస్తున్నావా అమ్మా? ఏయ్ అమ్మ, ఎందుకు ఏడిపిస్తున్నావు?
నో నో, ఆంటీ ఏం చేయలేదు కన్నా, అమ్మ కంట్లో నలిసిపడింది అంతే.
అమ్మ కథ చెప్తావా అమ్మా?
ముందు నువ్వు వెళ్ళి పడుకో, నేనొచ్చి చెప్తా.
ఓకే అమ్మా.
Good night Arna.
నేనేం చేయలేదు. ఆడ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి ఎవరెవరు యూటర్న్ తీసుకున్నారు నేను తెలుసుకుని చెప్తా, నేను తెలుసుకొని చెప్తా. ప్లీజ్ ప్లీజ్ నన్ను నమ్మండి ప్లీజ్.
చాలా ఆపు. సరే, నీకొక ఛాన్స్ ఇస్తున్నా. రేపటికల్లా నా కూతుర్ని ఎవరు చంపారో తెలియాలి.
ఒక వన్ వీక్ అక్కడ గ్రౌండ్కి వెళ్ళి investigate. Sorry, one second. Hey Rachana, మీటింగ్లో ఉన్నాను, తర్వాత కాల్ చేస్తాను.
Hello Aditya. Aditya, Aditya.
Let me let me call you back. I can't talk right now. Okay, bye.
నీకొక ఛాన్స్ ఇస్తున్నా. రేపటికల్లా నా కూతుర్ని ఎవరు చంపారో తెలియాలి.
I saw it.
Rachana,
ఆమె ఆ పాపకి యాపిల్ కట్ చేసి ఇవ్వడం.
ఇంకా చాలు. Listen, I'm serious. మిమ్మల్ని మీరు చాలా బాధ పెట్టుకుంటున్నారు. You have to stop thinking about this.
No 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 sir, ఆ డివైడర్ బ్లాక్ ఎవరు మూవ్ చేశారో మనం కనిపెట్టాలి, ప్లీజ్.
అసలు నేను చెప్పేది విను.
సార్, మీరు హెల్ప్ చేస్తారా చేయరా? చేయకపోతే వదిలేయండి, నేను చూసుకుంటా.
ఏమైనా తిన్నావా రచన? తింటూనండి, ఫ్రెష్ అయ్యి వస్తాను.
నేను చెప్పేదాని మీద నమ్మకం లేకపోతే ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు సార్?
ఈ మెటీరియల్ అంతా మీ డైరీలో ఉన్న పది మంది పేర్లు, వాళ్ళ ఫొటోస్, వీటన్నిటికీ ఒక కామన్ లింక్ ఉంది. అన్ని కేసుల్లో ఒక యూ షేప్ రెఫరెన్స్ ఉంది. Sundar's case, Srinivas case and lawyers case. మొన్న నైట్ సెల్లో చనిపోయిన వాళ్ళు. Just look this, and it's not a coincidence. Rachana, నిన్న నైట్ ఇలాంటిదైనా చూసారా?
గుర్తులేదు సార్.
కాదు, బాగా ఆలోచించండి. Any kind of pattern, object, something related to this?
నేను అలాంటిదేం చూడలేదు సార్.
సరే, వెళ్దాం రండి.
అమ్మా.
హాయ్ మలిక్.
ఓ హలో సార్, ఏంటి ఇంత సడన్గా? Anything urgent?
ఏం లేదు మలిక్, March ninth RK Puram flyover మీద ఒక యాక్సిడెంట్ జరిగింది. దాని ఫుటేజ్ చూపించండి.
Yes sir, one minute sir. Error చూపిస్తోంది. By any chance is it of a mother and child?
అవును సార్, ఆ పాప ఫ్లైఓవర్ నుంచి రైల్వే ట్రాక్ మీద పడిపోయింది. ఆ కేసే.
సారీ సార్, అప్పటిదాకా ఆ ఫ్లైఓవర్ మీద కెమెరాస్ లేవు సార్.
ఏంటి, కెమెరాస్ లేవా?
యాక్సిడెంట్ తర్వాత అక్కడ కెమెరాస్ ఫిక్స్ చేశారు సార్.
సార్, ఆ యాక్సిడెంట్ అయ్యింది ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేయడం వల్లే. ఎవరు మూవ్ చేశారో తెలియాలి సార్.
అక్కడ కెమెరాస్ లేవని చెప్పాను కదా మేడం, ఎలా తెలుస్తుంది?
ఆ ఫ్లైఓవర్ ఎంట్రీ ఎగ్జిట్లో కెమెరాలు ఉన్నాయా?
ఎస్ సార్, ఉన్నాయి.
Can play the footage?
ఇది March ninth flyover traffic footage sir. ఆ బండి నెంబర్ ఇస్తారా? ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిందో లేదో చెక్ చేయొచ్చు.
That's what we need to find out.
బండి నెంబర్ లేదంటే చాలా కష్టం సార్.
ఎవరైనా ఫ్లైఓవర్ మీదకి వెళ్ళి వెంటనే తిరిగి వస్తే it means they've taken wrong U turn, correct?
Yes sir, that's the only possibility.
Yeah.
ఒక్కసారి ఫ్లైఓవర్ ఎక్కితే మళ్ళీ వెనక్కి తిరిగి రావాలంటే కనీసం ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది sir.
So first ఎవరు తిరిగి వస్తారో వాళ్ళే ఆ బ్లాక్స్ మూవ్ చేసిన వాళ్ళ, right?
You're right sir. Flyover entry footage చూస్తే ఎవరు బ్లాక్ మూవ్ చేశారో తెలుసుకోవచ్చు.
Malik, can I see the footage?
ఇప్పుడే చూపిస్తాను సార్. సార్, స్క్రీన్లో ఈ సైడ్ ఫ్లైఓవర్ మీదకు వెళ్లే ట్రాఫిక్ చూడొచ్చు. ఇటువైపు ఫ్లైఓవర్ కిందకు వచ్చే ట్రాఫిక్ చూడొచ్చు సార్. ఫస్ట్ ఎవరైతే బ్లాక్ మూవ్ చేసి యూటర్న్ తీసుకున్నారో వాళ్ళు స్క్రీన్ కి రెండు వైపులా కనిపిస్తారు sir.
That's good Malik, just play the footage నా.
Sir మీరు చూడండి సార్, ఏదైనా కనపడితే చెప్పండి.
Sir sir sir, red jacket.
కొంచెం రివైండ్ చేయండి.